ముప్పై ఎనిమిది రూపాయలు ఒక లడ్డూకు అవుతున్నటువంటి ఖర్చు. నువ్వు ఎన్ని లడ్డూలు అమ్మితే అన్ని పన్నెండు రూపాయలు కూడా మిగులుతాయి. అంటే ఆ రకంగాను లాభమే. కానీ ఈ నిర్ణయం ఎందుకు చేశారో ఒక అంతుపట్టని ఒక మిస్టరీగా ఉంది. మేము బ్లాక్ మార్కెటర్లని నియంత్రించడానికి లడ్డూలు బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటూ దొరికినటువంటి ఘటనలు ఏమన్నా ఈ కాలంలో జరిగాయా? ఎంతమందిని అరెస్ట్ చేశారు? మీరు చెప్పినట్టు ఒక కార్పొరేషన్ ఎంప్లాయీ నూట ఎనభై అమ్మాడు, లేదంటే ఒక పెళ్లిలో ఎవరో తీసుకొని వెళ్ళారు. అన్ని తీసుకెళ్ళడానికి ఎక్కడ లోపం ఉంది? అధికారుల్లో లోపం ఉందా? ఉద్యోగుల్లో లోపం ఉందా? సిస్టంలో లోపం ఉందా? ఆ సిస్టమ్ని సవరించండి. లేదంటే బల్క్గా తీసుకొని పోయి అమ్మేటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. అట్లా పెళ్లిలో పోయి ఎవరో పంచినారంటున్నారు కదా, అట్లాంటి వాళ్ళ మీద ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి ఎంక్వైరీ చేసి దాని మీద చేయండి. ఇప్పటిదాకా మనకు వస్తున్నటువంటి కంప్లైంట్స్ ఏంటంటే దర్శనాల దగ్గర దందాలు పెరిగిపోయినాయి, బ్లాక్ మార్కెటింగ్ అక్కడ పెరిగిపోయింది, ఎమ్మెల్యేలు ఇచ్చే లెటర్లు అమ్ముకుంటున్నారు, మంత్రులు ఇస్తున్నటువంటి లెటర్లు అమ్ముకుంటున్నారు, లేదంటే ముఖ్యమంత్రి పేరు చెప్పో లేకపోతే అధికార పార్టీ నాయకుల పేర్లు చెప్పో ఇట్లాంటి అమ్మకాలు నిర్విఘ్నంగా సాగుతూ ఉంది. ఇట్లాంటి దందాలు పెరిగాయని చెప్పి స్వయంగా క్యాబినెట్లో మంత్రులు కూడా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. ముఖ్యమంత్రి కూడా దానికి ఆశ్చర్యం వ్యక్తం చేసి దీన్ని కంట్రోల్ చేయాలని అంటే అసలు విషయం వదిలిపెట్టి, దర్శనాలు వదిలిపెట్టి, రూములు దందా వదిలిపెట్టి laddu మీద పడితే ఏం అర్థం ఉంటుంది? అది హర్షణీయమైంది కాదు. ప్రజలు కూడా దాన్ని హర్షించడం లేదు. ttd యాజమాన్యం పునరాలోచన చేయాలి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. ఈ రేషనింగ్ని ఎత్తేయాలి. tirupati laddu మీద ఎందుకు ఆంక్షలు? అది సరైనటువంటిది కాదు అని చెప్పి నేను భావిస్తున్నాను. మీరు ఈ బల్క్గా తీసుకునే వాటికి సంబంధించి నియంత్రణ ఎత్తివేయండి. ఒక సాధారణమైనటువంటి పది కొనుక్కుంటాడు, మహా అంటే ఇరవై కొంటాడేమో, అంతకంటే ఎక్కువ ఏముండదు. వాటికాడ నియంత్రణలు పెట్టడం మంచిది కాదు అనేది మేము భావిస్తున్నాం. ttd ఉద్యోగ కార్మిక సంఘాల గౌరవ అధ్యక్షుడుగా నేను గత ముప్పై నలభై ఏళ్ళుగా చూస్తున్నటువంటి విషయాలన్నింటినీ నేను దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ttd యాజమాన్యం కూడా పునరాలోచన చేయాలని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.